సాహితీ గగన విహారీ సినారే గారి గురించి ఈరోజు మనం చెప్పుకుందాం ఫ్రెండ్స్. సినారే అంటే సి నారాయణ రెడ్డి గారు. ఓకే, కవిత వచ్చేసి నిత్య కుషీవలుడు, మట్టికి పరిమళాన్ని అద్దినవాడు, శిశిరానికి పచ్చదనాన్ని ప్రదానం చేసినవాడు, కర్పూర వసంతాలను పూయించినవాడు, మహోన్నత మానవతా శిఖరాన్ని అధిరోహించినవాడు, జ్ఞానపీఠం అధిష్ఠించిన విశ్వాంబరుడు, సినీ పాటల వేటగాడు, గజాల్ గాన గంధర్వుడు, ఏ ఫోటో ఫ్రేమ్లోనూ ఇమడనివాడు, అన్ని సాహిత్య కోణాల్ని సృజించినవాడు, అందరికీ అక్షర సంపదనిచ్చినవాడు, సాహితీ గగన విహారీ, కవితా జ్యూరి సినారే చెదిరిపోదు నీ సంతకం, సాహితీ జగత్తులో అది స్వర్ణ పతకం. ఓకే ఫ్రెండ్స్, ఈ కవిత కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కవిత సినారే గారి కోసం అంకితం.